చేసిన పని అదే. క్షామం వచ్చింది, కరువు వచ్చింది, తినడానికి తిండి లేదు, చావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నలుగురు కుష్ఠరోగులు వారి ఆకలిని నింపారు. కానీ మరలా దేవుడు ఇప్పుడు ఏమొస్తుందంట? ఏడు సంవత్సరాల కరువు వస్తుందంట. ఎన్ని సంవత్సరాలు?
ఏడు సంవత్సరం.
ఏడు సంవత్సరాలు. ఇంతకు ముందుకు వచ్చిన కరువులో నలుగురు కుష్ఠరోగులు కాపాడినారు. కానీ ఇప్పుడు వచ్చే కరువు ఏడు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలా?
నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చ ఎచ్చటనుండుట అనుకూలము
నీవు లేచి నీవు నీ ఇంటి వారు నీకు ఎక్కడ ఉండాలని అనుకూలంగా ఉంటుందో అక్కడికి పొమ్మని చెప్పాడు.
అచ్చటికి పోవుడనగా ఆ స్త్రీ లేచి
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడికి వెళ్ళమ్మా. ఏడు సంవత్సరాలు, ఒక రోజా రెండు రోజుల? జనరల్గా మనం ఏం చెప్తామంటే, నీకు పరిస్థితి బాగాలేదు కాబట్టి మీ పుట్టింటికి వెళ్ళిపోమంటాం. అవునా కదా? ఒకవేళ భర్త ఇంట్లో కష్టంగా ఉంటే, బ్రతకడానికి ఇబ్బందిగా ఉంటే మీ పుట్టింటికి వెళ్ళమ్మా, నీకు చూసుకుంటారు వాళ్ళని చెప్తాం. కానీ దైవజనుడు చెప్తున్నాడు ఏమని తెలుసా? నీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో చూడండి, నీకు ఎక్కడ మంచిగా ఉంటుందో, నువ్వు ఎక్కడ ఉంటే బాగుంటావని అనుకుంటావో అక్కడికి వెళ్ళమ్మా అని చెప్పాడు. ఎవరైనా చెప్తారన్నమాట? నువ్వు ఇక్కడికే వెళ్ళాలా, నువ్వు ఇక్కడే ఉండాలా, నువ్వు ఇక్కడే కాపురం చేయాలా కదా, నువ్వు చచ్చిపోయినా ఇక్కడే ఉండాలని చెప్తారు. కానీ ఒక దైవజనుడు అంటున్నాడు, మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో ఇక్కడైతే కరువు రాబోతుంది, ఇక్కడైతే కష్టం రాబోతుంది, ఇక్కడ శ్రమ రాబోతుంది. అది దాదాపు ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈ ఏడు సంవత్సరాలు నీ కొడుకుని తీసుకొని నీ ఇంటి వారిని తీసుకొని నీకు అనుకూలంగా ఉండే ప్రాంతానికి వెళ్ళమ్మా అని చెప్పాడు. ఆమె సరే అని చెప్పేసి తమ ఇంటి వారిని తీసుకొని ఒక దేశానికి వెళ్ళిపోయింది. ఏడు సంవత్సరాలు ఉంది. ఏడు సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చింది. అక్కడి నుంచి చదవండి. ఆమె తిరిగి వచ్చింది. ఇప్పుడు ఏడు సంవత్సరాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత రాజు అడుగుతున్నాడు, దేవుడు గొప్పవాడేనా? దేవుడు గొప్ప కార్యం ఏమైనా చేశాడా? ఎవరైనా బాగు చేశాడా? ఎవరైనా ప్రేమించాడా? ఎవరికైనా ఏమైనా స్వస్థతలు చేశాడా అని అడుగుతున్నాడు. ఎన్నో వచనం అది?
ఐదు అతడు ఒక మృతునికి ప్రాణం తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా,
చూడండి, ఒక రాజు అడుగుతున్నాడు, దేవుడు గొప్పవాడేనా? ఏమైనా కార్యాలు చేశాడంటే, అవును రాజా చాలా చేశాడు దేవుడు అంటే నాకు చెప్పమని చెప్పాడు. ఏమేం చెప్పాడు నాకు చెప్పమని చెప్తే అప్పుడు అంటున్నాడు, ఓ అతడు ఒక మృతునికి అంటే ఒక చనిపోయిన వానికి ప్రాణము తెప్పించాడని చెప్పాడు.
అతడు ఒక మృతు ఒక మృతునికి ప్రాణం
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయనకు ఆశ్చర్యం వేసింది. తీవ్రంగా జ్వరంతో బాధపడుతున్న వానికి బాగుపడినాడంటే సరే, కానీ ఒక చనిపోయిన వానికి ప్రాణం రప్పించాడంటే ఈ రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఆయన ఇంత గొప్ప కార్యం చేశాడా? ఇంత గొప్ప దేవుడా? ఆరాము రాజు ఆయన పేరు. ఆయన క్రిస్టియనేం కాదు, ఆయన క్రైస్తవుడు కాదు. ఇంత గొప్ప రాజా, ఇంత గొప్ప దేవుడా, యెహోవా అంటే ఇంత గొప్పవాడా అంటున్నాడు. అని చెబుతూ చెబుతూ ఉంటంగా ఈ ఏడు సంవత్సరాలు పోయింది కదా ఈమె, తన కొడుకుని తీసుకుని పోయింది కదా, ఆమె వచ్చింది అక్కడికి. వచ్చి అంటుంది, అయ్యా నేను ఏడు సంవత్సరాల కిందట వెళ్ళిపోయిన స్త్రీని నేనే, ఇప్పుడు తిరిగి వచ్చానయ్యా, నా భూమి నా ఇల్లు నాకు ఇప్పించండి అయ్యా అని అడుగుతుంది. అప్పుడు చెప్తున్నాడు ఈ సేవకుడు, అయ్యా రాజా నేను చెప్తున్నటువంటి స్త్రీ ఈమెనే, ఈమె కొడుకుని దేవుడు అప్పుడు చనిపోయిన వాడిని లేపాడు. అప్పుడు రాజు అనుకుంటున్నాడు ఏమని?
రాజు
రాజుకు అప్పటికి అనారోగ్యం ఉంది, ఆయనకి, ఆయన కూడా రోగం ఉంది. మనిషి అన్న వానికి ప్రతి ఒక్కరికి రోగం వస్తుంది రాదా? ఏదో ఒక రోగం వస్తూనే ఉంటుంది. ఆ రోగం పోగొట్టుకోవాలి కాబట్టి ఈయన అనుకుంటున్నాడు, అయ్యో చనిపోయిన వాడిని తిరిగి లేపాడా, నేనే ఆ స్త్రీని చెప్తా ఉంటే సంతోషపడి ఏం చెప్పాడో తెలుసా? అమ్మా నీకు ఒక న్యాయాధిపతిని పెడతాను, ఆ న్యాయాధిపతి నీకేం చేస్తాడు? ఈ ఏడు సంవత్సరాలు నువ్వు నష్టపోయావు కదా, నీ భూమిని విడిచిపెట్టిపోయావు, నీ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయావు కదా, ఈ ఏడు సంవత్సరాల పంటను నేను నీకు ఇప్పిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
పనికి పోయిందా ఏడు సంవత్సరాలు? కష్టపడిందే, ఇల్లు విడిచి భూమి విడిచి వేరే దేశానికి వెళ్ళి బ్రతికింది. కానీ ఎందుకు దేవుడు రాజు ద్వారా మాట చెప్పాడు తెలుసా? దైవజనుడు చెప్పిన మాట ప్రకారం ఆమె వెళ్ళిపోయింది. వాక్యము వినడం ద్వారా నీకు మంచి జరుగుతుందమ్మా, నువ్వు ఇలాగ ఉండు అని చెప్తే అలాగ ఉండడమే. నువ్వు ఇలాగ మాట్లాడొద్దమ్మా, నీకు మంచి జరగదు, ఇలాగ మాట్లాడమ్మా నీకు మంచి జరుగుతుందంటే అలాగ మాట్లాడమే. అమ్మా ఈ పనులు చేయొద్దమ్మా, ఈ పనులు చేయడం ద్వారా నీకు మేలు జరగదు, ఈ పని చేయమ్మా అని చెప్పడం చెప్పినప్పుడు వినడమే. అవునా కదా? చేయరాని పనులు చేయడం ద్వారా, మాట్లాడలేని మాటలు మాట్లాడడం ద్వారా, చేయరాని కార్యాలు చేయడం ద్వారా మనం ఎక్కడున్నామనంటే మనం శోధనలోనూ, సమస్యల్లోనూ, మనం వ్యామోహాల్లోనూ, బంధకాల్లోనూ చిక్కుకొని రాలేకుండా ఉన్నాం. వాడు మనల్ని బంధిస్తూ ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? మనల్ని వాడి చేతుల్లో బంధిస్తున్నాడు సాతాను. వాడు వదిలిపెడితే కదా మనం బయటకు వచ్చేది. వాడు వదిలిపెడతాడా? వాడు వదిలిపెట్టాడు. ప్రియమైన తల్లి, సాతాను చేతులకి నీ వెళ్ళిపోకూడదు. నలుగురు కుష్ఠరోగులు మాత్రము మీరు గమనించండి, భయపడకుండా వాళ్ళు పోయారు. అయితే ఆ సైన్యం అంతా కూడా శత్రువులు పారిపోయారు. నువ్వు కూడా అంతే, నువ్వు చే సాతాను చేతులకి చిక్కకుండా నువ్వు ఎవరి చేతులకి రావాలా? దేవుని చేతుల్లోకి నీవు రావాలి. యెషయా గ్రంథంలో అంటాడు ఏమన్నా తెలుసా? నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను. ఏం కనపడుతున్నాయమ్మా? మీ చేతులు ఏమున్నాయి? గీతలు ఉన్నాయి కదా. ఏంటా గీతలు? శిలక శాస్త్రము కొంచెం చెప్తున్నాడు కదా వాడు, వంత చేయించుకుంటాడు కదా, యాభై వంద ఇచ్చి ఆ పడి బియ్యం ఏదో పెట్టి చెప్తా చెప్తుంటాడు, నీ రేఖ బాగుందమ్మా కదా. వాడు అంటాడు, ఈ గీత చాలా చాలా పెద్దగా స్ట్రైట్గా పోయిందమ్మా, నీకు ఆశీర్వాదం ఎక్కువ అని చెప్తుంటాడు. ఈ గీతలు ఏంటో తెలుసా? దేవుడు చెక్కుకున్నటువంటి నీ జీవితమే అంటే నా ఆరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నువ్వు నా సొత్తు అని చెప్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి చేతుల్లో చెక్కున్నాడంట? తన అరచేతుల్లో మనల్ని ఏం చేశాడు? చెక్కుకొని ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడవద్దు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అరచేతుల్లో మనం ఉన్నాం. ఈ సమయంలో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి శోధన వచ్చినా నువ్వు చేయాల్సిన పని దేవుని చేతులకు నీవు అప్పచెప్పుకోవాలి. దేవుని చేతుల్లోకి నీవు రావాలా. ఆయన హస్తము నీకు తోడుగా ఉంటే నువ్వు ఏ పనైనా చేయగలవు. ఆయన హస్తము నీకు తోడు లేకపోతే, ఆయన హస్తము నీ మీద లేకపోతే, ఆయన కృప నీ మీద లేకపోతే నువ్వు ఏ పని చేసినా అది ఎప్పటికీ జరగదు. ఆయన హస్తము మనకి ఎలా ఉండాలా? తోడుగా ఉండాలి. అందుకే దేవుని చేత, దేవుని చేతి కర్ర నేను చేత పట్టుకొని ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడంటాడు మోషే. ఎవరి కర్ర అది? దేవుని చేతి కర్ర. ఏ చెయ్యి అది? దేవుని చెయ్యి.
నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను. ఈ మధ్యన కాల సమయంలో నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నా సరే, నలుగురు కుష్ఠరోగులు ఆ స్త్రీ ఎలాగైతే దేవునికి అప్పగించుకుందో, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారమే జీవించింది. అమ్మా నువ్వు ఇలా మాట్లాడొద్దామంటే అలా మాట్లాడకూడదు. అలా అమ్మా ఈ పనులు చేయొద్దమ్మను అంటే ఆ పనులు చేయకూడదు. అమ్మా నువ్వు ఇలా ప్రవర్తించకూడదమ్మంటే అలా ప్రవర్తించకూడదు. నీ ప్రవర్తన, నీ మాటలు, నీ పని దేవునికి ఇష్టకరంగా ఉన్నప్పుడు అసాధ్యమైన వాటిని దేవుడు సుసాధ్యము చేస్తాడు. అందుకనే సముద్రం మీద నడుచుకుంటూ వచ్చిన దేవుడు నీ సమస్యల్లో నీకు తోడుగా రావడం పెద్ద విషయమేం కాదు. సముద్రం నీళ్ళ మీదనే నడిచి అద్భుత కార్యం చేసిన దేవుడు, గాలిని నిమ్మలపరిచిన దేవుడు, సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు నీ జీవితంలో వచ్చిన సమస్యను ఆయన సమస్యను పరిష్కరించలేడా? నీ జీవితాన్ని బాగు చేయలేడా? నీకు సహాయం చేయలేడా? ఏ కార్యమైనా దేవుడు చేయగలడు. ఎందుకంటే ఆయన ఏదైనా చేయగలడు. ఆయన సర్వ సృష్టికర్త. ఆయన ఈ లోకాన్ని నిర్మించిన వాడు, తన స్వరూపంలో నిన్ను నన్ను చేసుకున్నవాడు కనుక ఆయన ఏదైనా చేయగలుగుతాడు. అసాధ్యమైన వాటిని సుసాధ్యపరచగల దేవుడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఒక విషయాన్ని మర్చిపోవద్దు. తల వంచి కళ్ళు మూసుకుందాం. నలుగురు కుష్ఠరోగులు వీళ్ళు, వీళ్ళకి ఏం బలమేమి లేదు, వీళ్ళకు పేరు ప్రఖ్యాతులు కూడా లేవు. ప్రియ తల్లి, నువ్వు కూడా గుర్తుపెట్టుకో, మనం కూడా బలహీనమైన వాళ్ళమే, ఏ బలం లేదు మనకు. కానీ ప్రజల కోసం వాళ్ళు బ్రతకాలనుకున్నారు. ఇంతకాలం సహాయం చేసినటువంటి ఆ పట్టణం కొరకు వాళ్ళు బ్రతకాలనుకున్నారు, తెగించారు, ధైర్యంతో ముందుకు వెళ్ళారు. దేవుడు ఇప్పుడు వాళ్ళ శబ్దాన్ని గుర్రముల శబ్దం, రథముల శబ్దంగా మార్చాడు. ప్రియమైన తల్లి, నీ పాదములు వెనకకు వేయొద్దు, నీ పాదాన్ని వెనక్కి తీసుకోవద్దు. నీ పాదముల ద్వారా ముందుకే వెళ్ళు, నీ పాదముల ద్వారా ముందుకే నడువు. ఏ సమస్య అయినా సరే దేవుడు ఆ కార్యము జరిగించగలడు. ప్రభువా నీకు వందనాలు నాయనా. కరువు కాలంలో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నలుగురు కుష్ఠరోగులు అక్కడే ఉండకుండా వాళ్ళు త్యాగము చేత తెగించి ముందుకు వెళ్ళారు. ప్రభువా, వారి ద్వారా నువ్వు గొప్ప కార్యం చేశావు. నా కుటుంబ జీవితంలో కూడా ఇదిగో ప్రభు, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను నాయనా, నాకు తోడుగా ఉండండి ప్రభువా. నాకు బలం లేదు నాయనా, నాకు బలం ఇవ్వండి. నాకు శక్తి లేదు నాయనా, నాకు శక్తినివ్వండి. ఏ పని చేసినా ఆ పని జరగడం లేదు నాయనా, ఆ పని జరుగుటకు నాకు సహాయం చేయండి. నా పక్షాన మీరు ఉండండి తండ్రి, నాతో ఉండండి నాయన, నన్ను మీ చేతుల్లోకి తీసుకుని ప్రభువా. ఒక్క చిన్న ప్రార్థన చేయగలవా? నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడగలవా? దేవుని ఆనుకొని జీవించగలవా? ఎవని మనసు యెహోవాను ఆనుకొని ఉండునో వానిని పూర్ణ శాంతి గలవానిగా ఆయన కాపాడును అని దేవుని వాక్యం రాయబడింది. తల్లి, నీ మనసు దేవుని ఆనుకొని ఉండాలా? పూర్ణ హృదయం గలవాడిగా నిన్ను చేస్తాడు దేవుడు. నీ హృదయం దేని ఆనుకొని ఉంది? నీ హృదయం దేని చుట్టూ తిరుగుతూ ఉంది? నీ హృదయం దేని ఆలోచిస్తూ ఉంది? నీ హృదయంలో ఏముంది? నీ హృదయంలో అన్ని లోకానుసారమైన మలినాలే ఉన్నాయా?
నీ హృదయంలో, నీ శరీరంలో లోకానుసారమైన పాపమే ఉందా? దాన్ని ఏం చేయాలో తెలుసు? దాన్ని వదిలిపెట్టుకోవాలా, దాన్ని వదిలిపెట్టుకోవాలా. నీ లోపల నుంచి వచ్చేదంతా కూడా అపవిత్రమైనదే. మనుషుని లోపల నుండి వచ్చేది అది అపవిత్రమైనది, లోపలికి పోయినది మాత్రమే పవిత్రమైనదని దేవుడు చెప్తున్నాడు. ఎంత పాపం లేకపోతే, ఎంత మలినం లేకపోతే అంత బయటకు వస్తాయి. ప్రియమైన తల్లి, ఈ నలుగురు కుష్ఠరోగులు మాట్లాడిన మాటలు దేవుడు విన్నాడు. ఇప్పుడు నువ్వు చేయబోయే ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. ఈ నలుగురు కుష్ఠరోగులు మాట్లాడుకొని తెగించి ముందుకు వెళితే దేవుడు వారి మాటలు విని రథముల శబ్దము వినబడలాగా చేసి గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రార్థన కూడా చాలా స్పష్టంగా, ప్రభువా ఇదిగో నా కుటుంబ పరిస్థితులు ఇవి, నేను ఈ శోధనలో ఉన్నాను, ఈ సమస్యలో ఉన్నాను, ఈ ఇబ్బందిలో ఉన్నానని నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. దేవుడు నీకు సమాధానం ఇవ్వగలడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నా యొద్దకు వచ్చేదరని సెలవిచ్చినవాడా, నీకు స్తోత్రం. ఈ పాస్టర్స్ డే దినాన, ఈ సేవకుల దినోత్సవం రోజున ఒక దైవజనుడు ఒక విశ్వాసికి లేదా ఒక తల్లికి తన దగ్గర ప్రార్థనకు వస్తున్న ఒక ఆమెకు కొన్ని విషయాలు చెప్పాడు. అమ్మ, ఇక్కడ శ్రమ రాబోతుంది, ఇక్కడ కరువు రాబోతుంది, ఏడు సంవత్సరాలు ఇక్కడ ఉండొద్దని చెప్పాడు. సేవకుని మాట విని ఈరోజు ప్రియమైన తల్లి, సేవకుల మాటను విను. సేవకుల మాట విని వాడి ప్రకారం జీవించినప్పుడు దేవుని ఆశీర్వదిస్తాడు. సేవకుల్ని నిర్లక్ష్యం చేయవద్దు. మరలా తిరిగి వచ్చింది. ఏడు సంవత్సరాలు శ్రమ అనుభవించింది. ఏడు సంవత్సరాలు తన ఇంటిని, తన భూమిని వదిలిపెట్టింది. ఈ ఏడు సంవత్సరాలు నష్టపోతానేమో అనుకున్నది. ఈ ఏడు సంవత్సరాలు నా భూమి పంట వేసింటే చాలా డబ్బు వచ్చేది కదా, అనవసరంగా ఇక్కడ వచ్చానే అనుకున్నది. కానీ ఏడు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి రాజు దగ్గర వచ్చి అడుగుతున్నప్పుడు రాజు చెప్తున్న మాట, ఈ ఏడు సంవత్సరాలు భూమి ఎంత పంటనిస్తుందో అంత పంట ఈ స్త్రీకి ఇమ్మని చెప్పాడు. ఎంత గొప్ప దేవుడు నాయనా, స్తోత్రం. మేము కోల్పోయిన దానిని, మేము పోగొట్టుకున్న దానిని మాకు మరలా తిరిగి దయచేయవాడు, మరలా తిరిగి ఇచ్చేవాడు అవుతాను. నీకు స్తోత్రం. నీ సన్నిధిలో గడిపితే, నీ సన్నిధిలో ఉంటే అయా ఎంత గొప్ప దేవుడు తండ్రి. ఈ మధ్యన గల సమయంలో ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రార్థన చేస్తున్నారు వారి అవసరతల కొరకు, వారి అక్కర్ల కొరకు, వారి శోధనల కొరకు, వారి సమస్యల కొరకు. ప్రియమైన తల్లి, దేవుని కనుదృష్టి నీ మీద ఉంది. ఆయన చెవులు నీ ప్రార్థన వింటున్నాయి. నువ్వు ఎవరి వైపు చూడవద్దు, ఒక నిమిషమే నువ్వు ఎవరి వైపు చూడవద్దు. నీ హృదయాన్ని కుమ్మరించినట్టుగా నువ్వు ఏమాత్రం సిగ్గుపడకుండా, అయ్యా ఈ పరిస్థితిలో నేను ఉన్నానైనా, నేను ఎవరికి చెప్పుకోలేను, కానీ ఇగో నన్ను ప్రేమించిన నిన్ను మాత్రమే, నాకు రక్షణ ఇచ్చిన నిన్ను మాత్రమే నేను ఆశ్రయించాను, నీకు మాత్రమే చెప్పుకుంటున్నానయ్యా. అయ్యా నా ప్రార్థన ఇది నైనా, ఇగో నా సమస్య ఇది నైనా అని నువ్వు చెప్పుకోగలిగితే, హన్నా కుమ్మరించి తన హృదయంలో ఉన్న బాధనంతా దేవునికి చెప్పుకోగానే దేవుని కృపాదయ ఆమెను ఆవరించి ఆమెకు కుమారుని అనుగ్రహించింది. ప్రియమైన తల్లి, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యాన్ని విన్న నీవు విశ్వాసముతో దేవుని అడుగుతున్నట్లయితే ఆయన వింటున్నాడు, నీకు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. అది ఎంత పెద్ద సమస్య అయినా ఆ సమస్యను పెద్దగా చూడవద్దు. ఆ సమస్యను తీర్చగల దేవుణ్ణి గొప్పవాడిగా చూడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో అలాంటి గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. అయ్యా నా సమస్యను పరిష్కరించండి దేవా, నాకు సమాధానం అనుగ్రహించండి, నా స్థితిగతులు మార్చండి ప్రభువా, నీకు స్తోత్రం. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇక్కడ చేస్తున్న ప్రతి ప్రార్థనల మీద సఫలత అనుగ్రహించండి నాయన, మీరు సఫలపరచండి దేవా, మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తుడచండి నాయన, ప్రతి ఒక్కరి బాధను తొలగించండి ప్రభు, ప్రతి ఒక్కరి వేదనను తొలగించండి ప్రభు, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేయుదును, వారి దుఃఖమును నాట్యముగా మార్చెదను, వారి అవమానమును ఘనతగా మార్చెదనని మీరు సెలవిచ్చారు తండ్రి, స్తోత్రం. ఈ సమయంలో ప్రతి బిడ్డ కన్నీరు వృధా కావడానికి వీల్లేదు నాయనా, వారి కన్నీరు తుడచండి ప్రభువా. అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థనలు సాగుదాం. విన్నపాలు విను దైవమా, మా కన్నీరు తుడుచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకు స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా, నీకు సాధ్యమే, సర్వము సాధ్యమే, ఒక మాట పలికిన చాలు, నీకు సాధ్యమే, సర్వము సాధ్యమే, ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, మా కన్నీరు తుడుచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకు స్తోత్రము యేసయ్యా. మా వ్యాధులు మా బాధలు సిలువ పైన మోసితివే. మా వ్యాధులు మా బాధలు సిలువ పైన మోసితివే. అయ్యా సిలువ పైన మోసితివే, అయ్యా సిలువ పైన మోసితివే. విన్నపాలు విను దైవమా, మా కన్నీరు తుడుచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకు స్తోత్రము యేసయ్యా. దేవా, మా విన్నపాలు విను దేవుడు నాయనా, మా కన్నీరు తుడుచువాడవు తండ్రి. ఇక్కడ చేరువచ్చిన ప్రతి బిడ్డ మీద, ప్రతి బిడ్డ మీద నీ హస్తాన్ని ఉంచండి, ప్రతి కన్నీరును తుడచండి. ప్రతి బిడ్డ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి శోధన, ప్రతి వేదన, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అక్కర్ల అవసరతలు యేసు నామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
మీ ఆత్మచేత నింపండి నాయన, మీ ఆత్మచేత నడిపించండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడు వారిని మీరు ప్రేమతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి విధమైన చీకటి శక్తులు వారిని ప్రభావితం చేయకుండా, ప్రతి విధమైన చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసు నామములో శక్తి లేకుండా పోవును గాక.
ఆమేన్.
తండ్రి, మనకి స్థానం లేకుండా చేయండి దేవా స్తోత్రం. మా హృదయంలో నీకు స్థానం ఇచ్చి నీ కొరకు జీవించే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం మనందరి జీవితంలో ఫలించినట్లు దైవజనులు పాస్టర్ విజయ్ కుమార్ ప్రార్థన చేస్తాం.
దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా యేసు ప్రభువా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇంతవరకు ప్రభు మీ దాసుని మీరు నోటి బోరగా వాడుకొని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనములు, స్తోత్రములు తండ్రి. నాయన, మీ బిడ్డలందరినీ మీరు నడిపి నడిపించిన మీ బిడ్డలకు మీ వాక్యాన్ని వినిపించిన నీకు స్తోత్రాలు తండ్రి. వారి జీవితాలలో ప్రభు నాయన ఆ వాక్యం అనే విత్తనము మీరు నాటినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రత్యేకంగా అది ఫలించి అభివృద్ధి చెంది విస్తరించినట్టుగా సహాయం దయచేయండి. ఆత్మపరము చేత నింపబడినట్టుగా సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, మీ దీవెన మీ ఆశీర్వాదం మీ బిడ్డలందరిపైన ఉంచినందుకు నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. రాబో తరానికి ప్రభు ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని మీ బిడ్డలందరూ జీవించినట్లుగా సహాయము దయచేయమని తండ్రి. నాయన, మరణం వరకు నమ్మకంగా నీ సాక్షులు బిడ్డలుగా నీ వాక్యానుసారంగా మీ బిడ్డలు ప్రభు జీవించేదానికి సహాయమును చేయమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా. అందరం కూర్చుందాం. ఈ సమయంలో ప్రభు యొక్క బలలో మనం చేయవేద్దాం. ప్రభునందు విశ్వాసం ఉంచి.